ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీని ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవం అంటే వరల్డ్ మేజిషియన్స్ డే అని పిలుస్తారు. ఈ సందర్భంగా జిల్లాలోని ప్రముఖ మేజీషియన్ శ్రీ వేదాంతం రంగనాథ్ గారిని ఆకాశవాణి స్టూడియోకి ఆహ్వానించడం జరిగింది. వారితో సంభాషణలో భాగంగా మ్యాజిక్ వివరాల్ని తెలుసుకుందాం. నమస్కారం అండి వేదాంతం రంగనాథ్ గారు.
ఆ, నమస్కారం సార్. చాలా సంతోషం. ఈరోజు మన నిజామాబాద్లో ఎఫ్ఎం స్టూడియోకి నాలాంటి కళాకారుని పిలిచి ఆ, ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవ సందర్భంగా ఒక ఇంటర్వ్యూ బ్రాడ్కాస్ట్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నా. మొట్టమొదట మీకు, మీ యాజమాన్యానికి, మీ స్టూడియో వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్.
ముఖ్యంగా ముందుగా వరల్డ్ మెజిషియన్స్ డే యొక్క నేపథ్యం ఏమిటో మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
తప్పకుండా సార్. ఆ, వింటున్నటువంటి శ్రోతలందరికీ కూడా ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవ సందర్భంగా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాను. ఇంద్రజాలం అనేది మ్యాజిక్ అని మనం అంటూ ఉన్నా దాన్ని పూర్వకాలంలో ఇంద్రజాలం అనేవాళ్ళు. మ్యాజిక్ అనగానే నా దృష్టిలో ఏముందంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా భ్రమ కలిగించటమే మ్యాజిక్. ఈ మ్యాజిక్కి మన నిజామాబాద్లోనే కాకుండా మన ఇండియన్ మెజిషియన్స్కి వరల్డ్ స్టాండర్డ్స్ క్రియేట్ చేసినటువంటి ప్రముఖ మెజిషియన్ పిసి సర్కార్ గారు. పిసి సర్కార్ గారు అనగానే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పిసి సర్కార్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు చూస్తున్న అతను పిసి సర్కార్ జూనియర్.
జూనియర్.
వారి నాన్నగారైనటువంటి ప్రఫుల్ల చంద్ర సర్కార్ గారు అసలు దీనికి ఆ, బీజం వేసినటువంటి మహానుభావుడు. ఆయన మన ఇండియన్ మ్యాజిక్ని ప్రపంచ యవనిక మీద ఒక అద్భుతమైన విన్యాసాలతో ప్రదర్శించినటువంటి మహానుభావులు. వారు ప్రస్తుతం మన మధ్యలో లేరు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉండడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఆ, ఇప్పుడు మనం పిలుస్తున్నటువంటి ఈ రోజు ఏదైతే ఈ మెమరబుల్ డేని వారికి డెడికేట్ చేసి వారి జన్మదినాన్ని మా జన్మదినంగా మేమంతా కూడా జరుపుకుంటూ ఉన్నాం సార్.
అయితే మీరు ఈ మ్యాజిక్ పట్ల మీకు ఆసక్తి ఎట్లా కలిగింది? ఈ నేపథ్యం గురించి కొద్దిగా మా శ్రోతలకు వివరి-
చాలా సంతోషం సార్. ఆ, నాకు పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చిన రోజులు అంటే అవి నైన్టీన్ ఎయిటీ వన్ ప్రాంతంలో ఆ, మన ప్రగతి భవన్లో ఒక మంచి మెజిషియన్ రావడం జరిగింది. ఆయన షో చూసిన తర్వాత ఆ, నేను కూడా మ్యాజిక్ నేర్చుకోవాలి అని అనిపించి ఆయన్ని కలిస్తే, నీలాంటి వాళ్ళు ప్రతి వాళ్ళు మ్యాజిక్ నేర్చుకుంటే ఈ మ్యాజిక్ పరిడవిల్లినట్టే, ఆ, పోవాయా బాబు అని నన్ను నిరాకరించిన సందర్భంలో నాలో ఉన్న ఒక పట్టుదల పెరిగి ఈ మ్యాజిక్ రంగం వైపు నేను ఆకర్షితుడైనాను. ఆ తర్వాత రాకెట్ రాజా గారు అని ఆయన నన్ను బాగా ఇన్స్పైర్ చేసి అసలు ఈ మ్యాజిక్ సామాన్లు ఎక్కడ దొరుకుతాయి, ఎవరు నేర్పుతారు అని. ఆ రాకెట్ రాజా గారు చాలా పెద్ద పేరు మోసిన మెజిషియన్ ఆ రోజుల్లో. అంటే రెండు రూపాయలకు ఒక టికెట్ అమ్మేసి షోలు పల్లెటూళ్ళల్లో చేసేవారు.
ఆయన నన్ను ఈ రంగం వైపుకు ఆకర్షించేలా చేశారు. ఆ తర్వాత బివి పట్టాభిరామ్ గారు ఈ మ్యాజిక్ రంగంలో నన్ను బాగా ప్రోత్సహించారు. దీంతో పాటుగా నాకు ప్రత్యక్షంగా ఈ మ్యాజిక్ విద్యను నేర్పినటువంటి జాదూ టైగర్ రామలింగేశ్వరరావు గారు మా గురువు గారు. వారు తెనాలి వాస్తవ్యులు కావడం సంతోషమైనటువంటి విషయం. వారు ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని వారు వింటున్నారు. అది నాకు ఎంతో ఆనందంగా, థ్రిల్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక గురువు ఒక శిష్యుడి అభ్యున్నతిని చూసి ఆనందించినప్పుడే కదా మాలాంటి కళాకారులు ఆనందపడతాం. ఇక పట్టాభిరామ గారి విషయంకి వచ్చినట్టయితే ఆయన వేసిన ప్రతి అడుగులో మేము అడుగులు వేసుకుంటూ నాలాంటి వారు దాదాపు ఆరు వందల మంది మెజిషియన్లు వారి అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాం. అసలు ఈ రంగానికి ఇంత గుర్తింపు తీసుకురావడానికి కూడా బివి పట్టాభిరామ్ గారే కారణం. మరి వారు రాసిన పుస్తకాలు కావచ్చు, వారు చేసిన షోలు కావచ్చు, ప్రపంచ యవనిక మీద తెలుగువాడి ముద్ర వేసినటువంటి మెజిషియన్ శ్రీ బివి పట్టాభిరామ్ గారు. వారికి కూడా ఈ సందర్భంగా నమస్సులు తెలియజేస్తున్నాను సార్.
అయితే మీరు ఎన్ని మ్యాజిక్ షోలు ఇప్పటి వరకు చేసి ఉంటారు అనే విషయాలు మా శ్రోతలకు.
చాలా చాలా సంతోషం సార్. నేను దాదాపు ఇప్పుడు నలభై సంవత్సరాల నా ఈ ప్రయాణంలో చాలా షోలు చేసాము. ఇన్ని షోలు చేసాము అని అంటే ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. ఒకవేళ చెప్పలేదు ఫిగరు అంటే ఇతనికి అనుభవం లేదేమో అని అనుకుంటారు శ్రోతలు. మరి అలాంటి సందర్భంలో చెప్పాల్సిన విషయం తప్పకుండా సూటిగా చెప్పాల్సిందే. అదేంటి అంటే దాదాపు ఒక ఎనిమిది వేల షోలు చాలా ప్రాంతాల్లో చేశాను. తానా తెలుగు మహాసభలకు వెళ్ళడం జరిగింది. ఇంతేకాకుండా ఢిల్లీ, మైసూర్, బెంగళూరు, ఖరగ్పూర్, కొచ్చి, ట్రివెండ్రం ఇలా మన తెలుగు రాష్ట్రాల అవతల షోలు చేసాం. తెలుగు రాష్ట్రాలకి వచ్చినట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో, మన తెలంగాణ ప్రాంతంలో చాలా ఊళ్ళల్లో చాలా షోలు చేసేసాను. అది ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని కలిగించేటువంటి విషయం. ఈ విషయం చాలా ఆనందం కలిగిస్తూ ఉన్న విషయం. చాలా సంతోషం సార్. ఇంకోటి మ్యాజిక్కి సంబంధించి ఇవాళ పాత రోజుల్లో అయితే పక్కా జిల్లాల్లో ఎవరున్నారు అనేది మనకు తెలిసేది కాదు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతున్నది అంటే సార్, మాకు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆలీ గారని, ప్రదీప్ రంగరేజ్ గారని, జేవిఆర్ గారని, అశోక్ గారని, అలాగే క్రాంతికార్ గారని, వీళ్ళంతా కూడా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రముఖ మెజిషియన్స్. వాళ్ళు వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేసి రన్ చేస్తున్నారు. ఇప్పుడు దీని ద్వారా ఏ కార్నర్లో ఉన్న మెజిషియన్ అయినా మనకు తెలిసిన స్థిరపరిచితుడే. ఎందుకు అలాగంటున్నాను అంటే రెండు రాష్ట్రాల్లో నూక్ అండ్ కార్నర్లో ఉన్న మెజిషియన్ల ముఖాలు మనకు వాట్సాప్లో కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు బెస్టే పెట్టే పోస్టింగ్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు ప్రదర్శించే మ్యాజిక్ అంశాల వీడియోలు కావచ్చు, వీటి ద్వారా మేము ఒకళ్ళకొకళ్ళు పరిచయం అవ్వడం, శ్రీకాకుళం మన పక్కనే ఉన్నట్టు మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఇటు చిత్తూరు, తిరుపతి నుంచి ఉన్న మెజిషియన్లు, విజయవాడ వాళ్ళు, మన వరంగల్ వాళ్ళు, ఎంతోమంది ప్రముఖులు ఇందులో కనిపిస్తూ ఉంటారు. మనతో కూడా మాట్లాడుతూ ఉంటారు, మనం వాళ్ళతో కూడా మాట్లాడచ్చు. ఇది దీనివల్ల అడ్వాంటేజ్ సార్.
అయితే మీరు షోలు చేస్తున్నప్పుడు ఆ పిల్లల కేరింతల మధ్య, ఆ చప్పట్ల మధ్య మీరు షోలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ చప్పట్ల మధ్య, పిల్లల కేరింతల మధ్య మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది అనే విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
చాలా చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు సార్.
హ్మ్.
ప్రపంచంలో ఏ మెజిషియన్కైనా కూడా కావాల్సింది చప్పట్లే.
హ్మ్.
సన్మానం కప్పిన దుప్పట్ల కన్నా పిల్లలు కొట్టిన, ప్రేక్షకులు కొట్టిన చప్పట్లు పెద్ద కిక్కిస్తాయి అంటారు కదా, అది నిజం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మేము షోలు చేస్తున్నప్పుడు పిల్లలు కొట్టే చప్పట్లు, కేరింతలు వింటూ ఉంటే ఒళ్ళు పులకరించిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే ఈ నిజమైన ప్రేక్షకుడు ఎవరు అని మమ్మల్ని అడిగితే పిల్లలు మాత్రమే అని మేము చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా మనసుకు నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టగలిగిన వాళ్ళు ఇంకా ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళు బాల ప్రేక్షకులు మాత్రమే.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి మన మీద ద్వేషం ఉండదు, ఆనందం మాత్రమే కనిపిస్తుంటుంది వాళ్ళ ముఖంలో.
హ్మ్.
అది సంతోషమైన విషయం సార్.
నిష్కలం నిష్కల్మషమైన మనస్సులు.
నిష్కల్మషంగా మనసు వాళ్ళు చాలా అద్భుతంగా అనిపిస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ మ్యాజిక్ రంగంలో దినదిన ప్రవర్ధమానం అవుతూ ఎన్నో కొత్త పుంతలు దొక్కుతూ వస్తూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది పాత విషయాలు గుర్తు చేస్తూ ఉంటారు.
హ్మ్.
సార్ మీకు వాటర్ ఆఫ్ ఇండియా తెలుసా అని అడుగుతారు.
హ్మ్.
సార్ మీరు బ్లేడ్లు మింగి మళ్ళీ తీస్తారా సార్ అని అడుగుతారు.
హ్మ్.
ఇవన్నీ ఇవాళటివి కాదు, మేము మ్యాజిక్ నేర్చుకుంటున్న రోజుల నాడు జరిగిన ప్రక్రియలు.
హ్మ్.
కళ్ళ గంతలు కట్టుకొని స్కూటర్ నడపడం. ఇప్పుడు మన గాంధీ చౌక్ టు గాంధీ చౌక్ కళ్ళ గంతలు కట్టుకొని నైన్టీన్ నైంటీ వన్లో జూనియర్ ఛాంబర్ ఆఫ్ నిజామాబాద్ వాళ్ళు ఆరు ఆధ్వర్యంలో నడిపాం.
హ్మ్.
అప్పుడు దాన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళంతా కూడా నా సమకాలికులు. ఇప్పుడు అంతా పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళు అప్పుడప్పుడు కనిపించి రంగనాథ్ మళ్ళీ చేద్దామా అంటూ ఉండడం అదొక థ్రిల్ కదా.
హుహుహు. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ రోజుల్లో దాదాపు ఈ నలభై ఏళ్ళ నాడు నైంటీ వన్ నాడు జరిగిన కార్యక్రమం ఇవాళ గుర్తు చేస్తున్నారు అంటే గాంధీ చౌక్లో గాంధీ బొమ్మ వేదికగా ఒక టెంట్లు వేసి బజాజ్ ఆటో వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేశారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గాంధీ చౌక్ నుంచి ప్రారంభమై కంఠేశ్వర దాకా వెళ్ళి పులాంగ్ చౌరస్తా నుంచి మన రాజరాజేంద్ర టాకీస్ మీదుగా గాంధీ చౌక్ చేరింది.
హ్మ్. మళ్ళీ చివరికి.
మళ్ళీ చివరికి గాంధీ చౌక్ టు గాంధీ చౌక్ అని దాని పేరు.
హ్మ్. చ హ్మ్.
దాంతోపాటు హిప్నోటిక్ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ అని దాంట్లో షామిల్ అయ్యారు వాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి సంయుక్తంగా నిర్వహించినటువంటి అద్భుతమైన కార్యక్రమం అది.
హ్మ్.
ఇలాంటివి చాలా థ్రిల్ అనిపించేటువంటి విషయాలు ప్రతి కళాకారుడి జీవితంలో కూడా ఉంటాయి.
హ్మ్.
అయితే ఇంద్రజాలానికి సంబంధించి ఈ ఇవాళ ఏమేం చేస్తుంటారు అని చాలామంది అడుగుతుంటారు.
హ్మ్.
మ్యాజిక్ షో అనగానే వెంటనే ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే, సార్ మీరు ఏం చేస్తారు సార్ అంటాడు.
హ్మ్.
ఏం చేస్తాము అని అంటే మేము ఫలానాది చేస్తాము అని చెప్పలేము.
చెప్పలేము. అవును.
ఎందుకంటే దాదాపు నాకు తెలిసి ఈ నా ఈ నలభై ఏళ్ల ప్రయాణంలో ఐదారు వందల మ్యాజిక్ ట్రిక్స్ మేము ప్రదర్శించడానికి అనువైనటువంటి ఏర్పాట్లు చేసుకొని ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏ షోలో కూడా నలభై ఐటమ్స్కు మించి మనం చూపించలేము.
హ్మ్. చూపించలేము.
ఎందుకు చూపించలేము అని అంటే మనకి టైం స్పాన్ ఉంటుంది. ముప్పై నిమిషాలు, యాభై నిమిషాలు, గంట, మ్యాక్సిమం షో అంటే రెండు గంటలకు మించి సినిమానే చూడలేదు, సినిమానే చూడలేదు.
అవును.
మరి మన మ్యాజిక్ షో కంటిన్యూగా ఎలా చూస్తారు? అందుకని మనకున్న పరిధిలో మనం ఈ ప్రదర్శన కొనసాగిస్తూ ఉంటాం సార్. ఇంకా ఈ విషయానికి వచ్చినట్టయితే నేను మన ప్రేక్షకులకు కూడా చెప్పేది ఏంటంటే, మీ ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నాను. నా దగ్గర ఒక బుక్ ఉంది, దీన్ని మ్యాజిక్ బుక్ అంటారు. నేను దీన్ని మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తే మీ కళ్ళను మోసం చేయడమే మ్యాజిక్. కన్ను మూసి తెరిచే లోపల ప్రేక్షకుడికి కళ్ళకు చేసే మోసమే మ్యాజిక్. మోసం అని అంటే డబ్బులు కొట్టేయడానికి కాదు, ఆనందాన్ని కలిగించడం కోసం చేసేది. మీరు చూస్తున్నారు ఈ బుక్లో full of white pages ఉన్నాయి. మీరు కన్ఫర్మ్ చేస్తే మన శ్రోతలు ఇది నిజము అని ఫీల్ అవుతారు. దీన్ని మనం ఈ బుక్ని నేను ఇలాగా మ్యాజిక్ స్పెల్ ఇచ్చేసి బుక్కి just one two three one two three అని ఇలా తాకేసిన తర్వాత మళ్ళీ బుక్ నేను ఓపెన్ చేస్తే మీకే కనిపిస్తుంది, కరెన్సీ నిండిపోయిన బుక్ మీరు చూశారు.
పూర్తిగా
అంటే ఇది మాయ లేదు, మంత్రం లేదు, కనికట్టు అంతకంటే కాదు. కన్ను మూసి తెరిచే లోపల మీ కళ్ళకు కలిగించిన భ్రమ మాత్రమే మ్యాజిక్. అలా అంటే మరి ఇంకా సమాజంలో పాత రోజుల్లో నేను మ్యాజిక్ నేర్చుకున్న రోజుల్లో ఉన్న ఇబ్బంది ఏంటి అంటే, మంత్రాలు చేయడం అనేది మన జిల్లాలో చాలా ఎక్కువగా ఉండేది. సొమ్మని, దయ్యం పట్టడం అని, మంత్రాలు చేశారని, చేతబడని, చిల్లంగని, బాణమతి, మూఢనమ్మకాలు, సూపర్స్టిషన్స్ విపరీతంగా ఉండేవి. అట్లాంటి సంధికాలంలో నేను ఈ రంగంలోకి రావడం వల్ల నా అవసరం సమాజానికి చాలా ఏర్పడింది. ఇప్పుడు పాత్రికేయులందరూ కూడా నన్ను విపరీతంగా ప్రేమించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమిస్తున్న పాత్రికేయులు ఎంతమందో ఉన్నారు ప్రింట్ మీడియాలో. ఇక ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసిన తర్వాత దాని కథ వేరే ఉందనుకోండి. ఇక ఆ ప్రింట్ మీడియాలో వాళ్ళు ఏదైతే సమాజానికి హితంగా భావిస్తూ వచ్చారో అవన్నీ మా పేరు మీద ఆపాదించి, రంగనాథ్ గారు ఇలా చెప్పారు, ఈ సూపర్స్టిషన్స్ వెళ్ళిపోవాలి అంటే ప్రజలందరూ ఇలా చేయాలి అని ఒక మెసేజ్ని నా ద్వారా సమాజానికి అందజేయడం వల్ల నా చిన్న వయసులో రావాల్సిన గుర్తింపు కన్నా డబుల్ త్రిబుల్ గుర్తింపు వచ్చేసి ఇవాళ నూక్ అండ్ కార్నర్కి వెళ్తే ఆ రోజు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళందరూ రంగనాథ్ అంటే వాళ్ళందరికీ తెలుసు, కానీ రంగనాథ్ నేను అని మాత్రం ఎవరికి తెలియదు. అంటే నిజం నిజం చెబుతున్నాను ఏంటి అంటే, అప్పుడు చిన్నపిల్లలుగా ఉండి మ్యాజిక్ షోలు చూసిన వాళ్ళంతా కూడా ఇవాళ నాయకులుగాను ఉద్యోగులుగాను మారిపోయి ఉంటారు. ఇది మన జిల్లాకు సంబంధించిన ముఖ చిత్రమే కాబట్టి మన జిల్లాలో ఇవాళ శ్రోతలందరూ కూడా నా మాటలు వింటూ ఉంటారు. వాళ్ళందరూ చిన్నతనంలో నా షో చూసి ఈరోజు ఒక నాయకుడుగానో లేకపోతే ఒక ఉద్యోగిగానో ఒక హెడ్ మాస్టర్గానో ఒక ఆఫీసర్గానో మారిపోయి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నప్పటికీ కూడా చిన్నతనంలో సార్ మీ షో చూశాం సార్ అని నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు పొందిన ఆనందానికి మించిన ఆనందము, డబ్బు ఇంకోటి నాకు ఆనందం కలిగించదు. ఆ ఆనందమే నిజమైనటువంటి ఆనందం సార్.
అయితే మీరు దాదాపు మీ మెజిషియన్ కెరీర్ ఒక నలభై సంవత్సరాలని మీరు చెప్పారు. ఈ నలభై సంవత్సరాల కెరీర్ మరియు పోస్టల్ ఉద్యోగంతో పాటుగా మీరు చేయడం జరిగింది. ఈ పోస్టల్ ఉద్యోగము మరియు మెజిషియన్ ప్రవృత్తి, వృత్తి ప్రవృత్తి మధ్య మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోగలిగారు?
చాలా
ఈ ఈ నేపథ్యం గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరించండి.
చాలా చాలా గొప్ప విషయం సార్. ఇప్పుడు నా డిపార్ట్మెంట్ నాకేమి ఇచ్చింది, నాకు అదనంగా లీవ్ ఇచ్చిందా, ఇంకోటి ఇచ్చిందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ రోజుల్లో నేను చాలా డైలమాలో ఇబ్బంది పడిన విషయం ఏంటి అంటే, నా చిన్నతనంలో నా ఫోటో పేపర్లో వస్తే మ్యాజిక్ చేసిన రంగనాథ్ అద్భుతంగా అలరించిన షో అని పేపర్లో రాగానే నా ఉద్యోగం తీసేస్తారేమోనని నేను భయపడ్డాను భయపడ్డాను భయపడితే ఆ రోజుల్లో ఉన్న ఆఫీసర్స్ ఎస్జే శ్రీనివాసరావు గారని, ఆ తర్వాత వాసాల నర్సయ్య గారని వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వీళ్ళే కాకుండా పట్టాభిరామ్ గారు ప్రత్యక్షంగా కలిసినప్పుడు నా ఈ డౌట్ వ్యక్తం చేస్తే ఆయన ఒక పెద్ద లెటర్ రాసిచ్చారు. అది ఈ లెటర్ మీ పిఎంజీ గారికి పంపించు, నీకు పర్మిషన్ రాకపోయినా నీకు పర్మిషన్ దొరికినట్టే అన్నారు. అంటే దాని అర్థం ఏంటి అంటే, సమాజానికి హితమైనటువంటి అంశాలని మనం ప్రదర్శిస్తున్నప్పుడు డిపార్ట్మెంట్ పరంగా మనకి ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు, ఇది కమర్షియల్ కాకూడదు అని చెప్పేవాళ్ళు. అంటే డబ్బులు తీసుకోకుండా షో చేశాను అని నువ్వు చెప్పగలగాలి. ఒకవేళ డబ్బు తీసుకున్నా అది సమాజానికి సరిపోయిన ఖర్చుల కోసం అని నువ్వు నిరూపించాలి.
నిరూపించగలగాలి.
నిజానికి మనం తీసుకుంటున్న రెమ్యునరేషన్ మనకు సరిపోయింది కానే కాదు. అయితే అలాగా జరుగుతున్న సందర్భంలో నా డిపార్ట్మెంట్ నన్ను బాగా ప్రోత్సహించిందని నేను చెప్తాను. I'm belongs to postal department అని ప్రౌడ్గా చెప్తాను. కారణం ఏంటంటే మా పిఎంజీలు, చీఫ్ పోస్ట్ మాస్టర్లు, మా సూపరింటెండెంట్లు, సీనియర్ సూపరింటెండెంట్ ఆఫీసర్సు, నా డిపార్ట్మెంటు నా ఎదుగుదలని ఎప్పుడూ వాళ్ళు అడ్డుకోలేదు. నేను ప్రపంచ తెలుగు మహాసభలకు అంటే తానా తెలుగు మహాసభలకు వెళ్తాను అంటే ఎన్ఓసి ఇచ్చారు అని అంటే దాని అర్థం డిపార్ట్మెంట్ నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించినట్టే.
అర్థమవుతుంది.
నేను ఇంటర్నేషనల్ మ్యాజిక్ కన్వెన్షన్కి వెళ్తున్నాను కొచ్చి అంటే నాకు పదిహేను రోజులు లీవ్ గ్రాంట్ చేసి ఒక సూపరింటెండెంట్ గారు అయితే, రంగనాథ్ డిపార్ట్మెంట్ పరంగా నేను నీకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేకపోతున్నా, నిన్ను డిపార్ట్మెంటులో ఎక్కడ వాడుకోలేకపోతున్నా నీ కళని, చాలా బాధ అనిపిస్తుంది. నీలాంటి కళాకారుడు డిపార్ట్మెంట్కి ఉండడం గర్వకారణం అనడం కన్నా అద్భుతమైనటువంటి మెరిట్ సర్టిఫికెట్స్ ఇంకేముంటాయి సార్. ఇలాంటి చాలా అను అనుభూతులు, అనుబంధాలు. పండరి గారని మా సీనియర్ సూపరింటెండెంట్గా పనిచేసిన నా బ్యాచ్మేట్ ఉండేవారు. ఆయన నన్ను అనుక్షణం ప్రోత్సహించేవాడు, రంగనాథ్ నువ్వు అనుకున్నది అచీవ్ అయిపోయినావు అని. అంటే మేమంతా ఒక బ్యాచ్మేట్స్ అయినందువల్ల ఆయన ఆఫీసర్ అయిపోయాడని నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటే, అలాంటి ఫీలింగ్ వద్దు, నువ్వు ఎంచుకున్న రంగంలో నువ్వు ఉన్నత స్థాయికి వెళ్ళిపోయావు, ఇది కూడా గ్రేట్ అచీవ్మెంట్ అని, అంటే పాజిటివ్ అప్రోచ్మెంట్ ఉండాలి అని చాలామంది ఆఫీసర్స్ ప్రోత్సహించారు.
హ్మ్.
ఇది డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయం.
హ్మ్.
ఇక పల్లెటూళ్ళల్లో వెళ్తే అప్పటి రోజుల్లో అయితే దేవీ నవరాత్రోత్సవాలు, గణపతి ఉత్సవాలు వేదికలు బాగా దొరికేవి.
హ్మ్.
ఇప్పటి రోజుల్లో ఏమైపోయిందంటే పుట్టినరోజు వేడుకలే మెజిషియన్లకు వేదికలు.
హ్మ్.
స్కూల్ డేలు, స్కూల్స్లో ఇలాంటి ప్రతి చోట పిల్లలు ఉన్నంతకాలం ఈ రంగం బతికే ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అద్భుతం ఈ ఈ కళ. దాన్ని ఏమంటాం, అజరామరం. అజరామరం అని ఎందుకంటున్నాను అంటే కన్నుమూసి తెలిచే లోపల ఒక సంభ్రమాశ్చర్యాలు గొలిపించేటువంటి విషయాన్ని మనం చూపిస్తాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఏముంది, ఒక పేపర్ని ఇలా టకా టకా చింపేసేసి ముక్కలు ముక్కలు చేసిన పేపర్ని నిమిషంలో దాన్ని మళ్ళీ న్యూస్ పేపర్లా మార్చడం అనేది మ్యాజిక్కి సంబంధించిన ఒక ట్రిక్.
హ్మ్. హ్మ్.
చూసేవాళ్ళంతా ఏమనుకుంటారంటే మళ్ళీ సృష్టించాము అనుకుంటారు.
హ్మ్.
నిజంగా సృష్టించడం అనేది భగవంతుడికి తప్ప మనకెవరికి సాధ్యం కాదు.
సాధ్యం కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ సైంటిఫిక్ మ్యాజిక్స్ అని, తర్వాత లాజికల్ మ్యాజిక్స్ అని, బాడీ లోడ్స్ అని, ఇల్యూజన్ షోలని, ఇలా రకరకాలైనటువంటి పేర్లతోటి రకరకాల అంశాలని కొన్ని వేదిక మీద మాత్రమే ప్రదర్శించగలుగుతాం.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కిందికి వెళ్ళిపోయి స్ట్రీట్ మ్యాజిక్స్ అని అంటూ ఉంటారు, వీధుల్లో మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
అలాంటిది ఎలా ఉంటుంది మీకు నేను చూపిస్తాను చూడండి. నా దగ్గర ఒక కార్డు ఉంది, ఇది ఒక ప్లేయింగ్ కార్డు.
హ్మ్. హ్మ్.
ఈ ప్లేయింగ్ కార్డుని మనం ఏం చేస్తాం, ఇలా చూపించేసి ఇలా అనగానే ఒక రెండు వేల నోటుగాను వెయ్యి నోటుగా మార్చేసాం.
హ్మ్. అవును.
అంటే దాని అర్థం ఏంది అని అంటే దీన్ని ట్రాన్స్మిషన్ అంటాం.
హ్మ్.
ట్రాన్స్మిషన్ అంటే ఏంది, ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి షిఫ్ట్ చేసేయడమే.
హ్మ్. హ్మ్.
అది ఎంత అంటే నిమిషంలో,
నిమిషంలో, సెకన్లలో.
సెకండ్లలో చూస్తున్నప్పుడే మారిపోతుంది అని అంటే నిజంగా మార్చాము మనం?
హ్మ్. మార్చలేదు.
మార్చలేం. ఇప్పుడు జనరల్గా ఏముంది, ఒక కాగితాన్ని ఇలాగ తిప్పేసి ఇటు తిప్పి అలా తిప్పేస్తే అది మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గర ఒక పేపర్ ఉంది.
హ్మ్.
ఈ పేపరు ఇది స్ట్రిప్ ఆఫ్ పేపర్.
హ్మ్.
దీన్ని నేనేం చేస్తున్నాను మీకు చూపించాను, రెండు వైపులా చూపించిన తర్వాత దీన్ని నేను ఇలా చింపేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, శ్రోతలంతా మీరు చూస్తున్న మీ కళ్ళతోటి వాళ్ళు వింటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇలా చింపేసిన తర్వాత ముక్కలు ముక్కలు అయిపోయినటువంటి పేపర్ని నేను జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసి లెఫ్ట్ హ్యాండ్లో పెట్టి ఇలా క్లోజ్ చేసి వన్ టూ త్రీ అబ్రకదబ్రా గిలిగిలి గిలి చు అనగానే మళ్ళీ యాజ్ it ఈజ్గా ఆ పేపర్ని తెప్పించగలగడమే మెజిషియన్ గొప్పతనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇందాక మనం చింపేసిన పేపర్ని మళ్ళీ తీసాం.
అవును.
మళ్ళీ తీసాము అంటే ఆ పేపరే తీసామా అంటే అబద్ధం అది.
హ్మ్.
అంటే అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా భ్రమింపజేయగలిగిన శక్తి సమ్మోహన శక్తి అంటాం.
హ్మ్. హ్మ్.
అది ఇంద్రజాల రంగానికి ఆయుపట్టు.
హ్మ్. హ్మ్.
మనం ఏ మ్యాజిక్ ప్రదర్శించినా అది లిఫ్ట్ చేసినప్పుడు చూపించినప్పుడు, ఎండ్ చేసినప్పుడు మన మూమెంట్ కానీ మన కదలిక కానీ అవన్నీ దానికి అనుకూలంగా అందంగా చూపించగలిగినప్పుడే మెజిషియన్ గొప్పతనం ప్రేక్షకుడికి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఇలా పట్టుకోగానే ట్రిక్ ఫెయిల్ అయిపోయింది అనుకోండి, ఫెయిల్ అయినా కూడా కొంతమంది మహానుభావులు అర్థం కాక దాన్ని ప్రదర్శిస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మమ్మల్ని ఏమంటారు అంటే ఫెయిల్యూర్ మెజిషియన్స్ అంటారు.
హ్మ్.
ఫెయిల్యూర్ మెజిషియన్స్ సమాజానికి అవసరం లేదు.
హ్మ్.
ఇంకొకటి ఏముందంటే సార్, మెసేజ్ ఓరియంటెడ్ మ్యాజిక్స్ అని ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ సమాజానికి మెజిషియన్లు చేయాల్సింది ఏముందంటే మెసేజ్ క్యారీ చేయాలి.
హ్మ్.
ఒక సమాజానికి అవసరమైన సూపర్స్టిషన్స్ మీద కానీ, లేకపోతే సోషల్ అవేర్నెస్ మీద కానీ, చెట్లు నాటే విషయంలో కానీ, ఉద్యోగులు వాళ్ళ ఉద్యోగ ఎఫిషియన్సీని ముందుకు పెంచేదానికి కానీ మనం చూపించిన ఇంద్రజాలం ద్వారా వాళ్ళకి మనం చెప్పే మాటల ద్వారా ఇన్స్పైర్ చేసేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళగలగాల పనిలో.
హ్మ్. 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 పెంచడానికని. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ఇంద్రజాలం అనే ఈ కళకి సార్థకత ఉంటుందని నేను భావిస్తున్నాను.
హ్మ్. మీరు అన్నట్టుగానే మ్యాజిక్ కళ అనేది అజరామరమని. మరి ఈ కళ అజరామరంగా ఉండాలంటే ఔత్సాహిక కళాకారులు అనేది నేర్చుకుంటేనే ఈ కళ ముందుకు సాగుతుంది.
అవును. ఓ
మరి ఈ కళను నేర్చుకోవడానికి ఎవరైనా ముందుకొచ్చే ఔత్సాహిక కళాకారులకు గానీ, నేర్చుకొని షోలు చేస్తున్న కళాకారులకు గానీ మీరిచ్చే సందేశం ఏమిటి?
బా చాలా చాలా గొప్ప ప్రశ్న మీరు వేశారు సార్. ఇప్పుడు నిజామాబాదు ముఖ చిత్రంలో జిల్లా బాల భవన్ అనే పేరుతోటి ఒక వేదిక ఉన్నది.
హ్మ్. హ్మ్. అవునండి.
అది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తోని నడుస్తూ ఉంటుంది టైప్ అయి.
గవర్నమెంట్ ఆఫ్ ఇప్పుడు తెలంగాణ.
దానికి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో ఉంది.
తెలంగాణ. హ్మ్.
దానికి కలెక్టర్ గారు డైరెక్టర్గా ఉంటారు.
హ్మ్.
డిఈఓ గారి నేతృత్వంలో అది నిర్వహించబడుతూ ఉంటుంది.
హ్మ్.
అక్కడ సమ్మర్ వేసవి శిక్షణ తరగతులు అని జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని వెలికి తీయడం కోసం ఆ వేదికలో సమ్మర్లో నలభై రోజులు శిక్షణ తరగతులు జరుగుతాయి.
హ్మ్.
అయితే మన నిజామాబాద్కు సంబంధించి ప్రభాకర్ గారని దాన్ని డైరెక్టర్గా సూపరింటెండెంట్గా పనిచేసి వారు ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఇటీవల పదవి విరమణ చేస్తున్నారు.
హ్మ్. అవును. రిటైర్ అయ్యారు. ఇది ఇటీవ ఇటీవలే పదవీ విరమణ పొందారు. హ్మ్.
వారి ఆధ్వర్యంలో థర్టీ సిక్స్ ఈవెంట్స్ వాళ్ళు నడుపుతారు, నేర్పుతారు పిల్లలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాటకము, పాటలు, డ్యాన్సు, కుట్లు, అల్లికలు, ఇలాగ పాటలు, పద్యాలు, నాటకాలు, ఇవన్నిటితో పాటు అదృష్టవశాత్తు మ్యాజిక్ కూడా ఒక కోర్సుగా నా మిత్రుడు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో దీన్ని last twenty five years back introduce చేశాం.
హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పటి వరకు నిర్విరామంగా కొనసాగుతుంది.
హ్మ్.
నా దృష్టిలో కొన్ని వేల మంది విద్యార్థులు, వేల అని నేను ఎందుకని అంటున్నాను అంటే ఎంతమందో మనం వెలకట్టలేము, క్యాల్కులేట్ చేయలేము.
హ్మ్. చాలామంది చాలా బ్యాచ్‌లు వచ్చుంటాయి. అవును. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నారు అంటే చాలామంది పిల్లలు వచ్చుంటారు.
సంవత్సరానికి చాలా బ్యాచ్లు వచ్చి ఉంటాయి.
అవును.
అయితే ఏదో ఒక రోజు ఎవరో ఒక పిల్లవాడు మెజిషియన్ అయిపోయి రంగనాథ్ is my master అని ఎక్కడన్నా వేదికలో చెబితే నేను బతికినట్టే కదా ఇంకా వంద సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ పట్టాభిరామ్ గారిని మనం ప్రశంసిస్తూ ఉన్నాం, ఒక నిజామాబాద్ వేదికలోనే కాదు, జాతీయ వేదికల్లో ఆయనను గుర్తు చేస్తూ ఉంటారు ఓ సైకాలజిస్ట్గా, తర్వాత ఇలా రకరకాల యాంగిల్స్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రంగనాథ్ is my master అని ఎవరైనా చెప్తే అంతకన్నా గొప్ప థ్రిల్ అయినటువంటి విషయం ఏముంటుంది?
హ్మ్.
అయితే ఈ ముప్పై సంవత్సరాల్లో ఎంతోమంది పిల్లలకి ఎన్నో రకాల అంశాల్లో శిక్షణ ఇచ్చాం.
హ్మ్.
వాళ్ళు మెజిషియన్లుగా పరిణతి చెందారా లేదా అనేది ఫీడ్బ్యాక్ మనకి దొరకదు.
హ్మ్.
ఎందుకు దొరకదు అని అంటే ఈ సంవత్సరం నేర్చుకుని వెళ్ళిపోయిన విద్యార్థి మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాడు అని చెప్పలేం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ పదిహేను సంవత్సరాల వయసున్న పిల్లలకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది.
ఐదు నుంచి పదిహేను.
Five to five to fifteen.
Fifteen years. అవును.
ఆ పదిహేను దాటాడు అని అంటే స్కిప్ అయిపోతాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు పిల్లలు, చిన్నపిల్లలకి అర్థం కాదు.
హ్మ్.
ఇది ఈ కారణంగా ఎంతోమందికి మ్యాజిక్ నేర్పే అదృష్టం నాకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కల్పించింది.
కల్పించింది. హ్మ్.
అది దానికి నేను రుణపడి ఉంటాను. మన జిల్లా అధికారులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
హ్మ్.
వాళ్ళు కూడా నన్ను ప్రేమించారు.
హ్మ్.
బాల్భవన్ కారణంగానే కలెక్టర్ గారి ఇంట్లో అట్ హోమ్లో జరిగే ఈ కార్యక్రమంలోనైనా రంగనాథ్ యాంకరింగ్లో ప్రోగ్రామ్స్ జరుగుతాయి.
హ్మ్.
ఛబ్బీస్ జనవరి కానీ పంద్రా ఆగస్టు కానీ కలెక్టర్ గారి ఇంట్లో జరిగే కార్యక్రమాల్లో రంగనాథ్ కంపల్సరీ ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నాడు అని అంటే అది అంతకన్నా గొప్ప అదృష్టం ఇంకేముంది.
హ్మ్.
కళాకారుడుగా ఎంతోమంది కలెక్టర్లు ప్రశంసించటం, ఎంతోమంది మినిస్టర్లు, ఆఫీసర్సు, నా తోటి కళాకారులు.
హ్మ్.
ఇప్పుడు మన జిల్లాలో ఒక జానపద జానపద కళాకారులు కానీ, గాయకులు కానీ, నృత్య కళాకారులు కానీ, సంగీత కళాకారులు కానీ ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.
పరిణతి చెందిన ప్రపంచ వేదికల మీద ప్రదర్శించినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
కళాకారులు చాలామంది ఉన్నారు. హ్మ్.
అందుకనే సంతోష్ రెడ్డి గారు, మినిస్టర్ గారు ఏమంటారంటే కళలకు కాణాచిన నిజామాబాద్ జిల్లా అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే మన నిజామాబాద్ జిల్లాలో ఎన్నో రంగాలకు సంబంధించి, అన్ని రంగాలకు, ఎన్నో రంగాలు అని కాదు, అన్ని రంగాలకు సంబంధించిన పరిణతి చెందిన మహానుభావులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందులో రంగనాథ్ అనేవాడి పేరు కూడా ఒకటి ఉండడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి విషయం.
హ్మ్. హ్మ్.
కాకపోతే నా రంగంలో కూడా ఇంకా చిన్న మెజిషియన్స్ ఉన్నారు. నా తర్వాత మెజిషియన్స్ శ్రీనివాస్, చందన శ్రీనివాస్ గారని, అలాగే రాజు గారని ఈ రంగానికి సంబంధించి మెజిషియన్లుగా కొనసాగుతున్నారు.
హ్మ్. హ్మ్.
కామారెడ్డి ప్రాంతంలో సంతోష్ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా ఈ మ్యాజిక్ రంగానికి సేవ చేస్తున్న వాళ్ళే.
హ్మ్.
మరి వాళ్ళందరినీ వేదికలో ప్రోత్సహించాల్సిన బాధ్యత గవర్నమెంట్కు ఉంది.
హ్మ్.
నాకు తెలిసి గవర్నమెంట్ నుంచి మాకు ప్రోత్సాహం దొరకాలి అని నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
దొరకట్లేదు అని చెప్పడం తప్పు అవుతుంది.
హ్మ్.
ఎందుకనంటే ఏ కళని కూడా గవర్నమెంటు ప్రోత్సహించకూడదు అని ఉండదు.
హ్మ్.
ఆఫీసర్స్ వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ మనోగతాన్ని బట్టి ప్రతి కళకి కూడా అప్లిఫ్ట్మెంట్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
నలభై ఏళ్ళు నా ప్రయాణం సాగుతుంది అంటే ప్రోత్సాహం దొరికినట్టే కదా.
దొరికిన
మనం ఇవాళ పిసి సర్కారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటే, ఈ సంవత్సరం నాకు ఒక కొత్త అనుభూతి మిగిల్చేయడం కోసం పిసి సర్కార్ మెమోరియల్ అవార్డు అనేది ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖు రవీంద్ర భారతిలో జరుగుతున్న కార్యక్రమంలో దాన్ని నాకు ప్రజెంట్ చేస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
చాలా సంతోషమైనటువంటి విషయం, చాలా గర్వంగా ఫీల్ అవుతున్న విషయం అది.
హ్మ్.
దాన్ని రఘు గారు అని ఆయన ఆర్కేఎస్ వండర్ వరల్డ్ వాళ్ళు దాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
దాదాపు యాభై మంది కళాకారులకి ఇలాంటి పురస్కారాలు వివిధ షేప్స్లో మహిళలకి, చిన్నారులకి, అప్కమింగ్ వాళ్ళకి, సీనియర్స్కి, ఛాలెంజర్స్కి, ఫిజికల్లీ ఛాలెంజర్స్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వాళ్ళు పిసి సర్కార్ అవార్డ్స్ అందిస్తూ ఉంటే పిసి సర్కార్ మెమోరియల్ అవార్డు అనేది నాకు అందజేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిజంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం సార్.
మీరు ఇంద్రజాల కళకి చేసిన సేవకి గుర్తింపుగా ఈ అవార్డు అందుతుందని అనుకుంటున్నాను. అయితే ఈ కళ అజరామరంగా ఇంకా వెలుగొందాలని ఆకాశవాణి తరఫున ఆశిస్తూ, మీరు ప్రపంచ ఇంద్రజాలికుల దినోత్సవం సందర్భంగా మా ఆకాశవాణి స్టూడియోస్కి విచ్చేసి మా శ్రోతలకు ఇంద్రజాలం గురించి, ప్రపంచ ఇంద్రజాల దినోత్సవం గురించి, దీని నేపథ్యం గురించి వివరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం సార్. ఎందుకంటే మాలాంటి కళాకారులని మరుగునబడిన కళాకారులు అని అంటూ ఉంటాం. ఎందుకంటే వెలుగులో లేకుండా ఉండడం అనేది కళాకారుడికి ఒక శాపం. అలాగా ఎంతోమంది కళాకారులని మన ఎఫ్ఎం నిజామాబాదు వేదికలో శ్రోతలందరికీ పరిచయం చేస్తూ విభిన్న కళారూపాలని ప్రజా బాహుళ్యంలోకి తీసుకొస్తున్నటువంటి మీకు, ముఖ్యంగా మిత్రులు శ్రీ మోహన్ దాస్ గారికి, ఆల్ ఇండియా రేడియో నిజామాబాద్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ టాటా, బాయ్ బాయ్, నమస్తే.
హ్మ్. హ్మ్. Thank you sir.